హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం and welcome back to our channel Simply Sindhu Kishore. అందరూ సేఫ్గా, హెల్తీగా, హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. అయితే ఇవాళ వీడియో ఏంటి అంటే, యాక్చువల్లీ చాలామంది నేను ఎప్పుడైతే ఇంటీరియర్స్ ఇట్లా స్టార్ట్ చేశాము అని నేను చెప్పానో అప్పటి నుంచి lot of people have been messaging అనమాట. మీ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ చూపించండి, అట్లా అంటే మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, ఇట్లాంటివన్నీ అడుగుతున్నారు అనమాట. అంటే as an entrepreneur, as an interior designer మీరు డే ఎట్లా మేనేజ్ చేస్తున్నారు, పిల్లలతో ఎట్లా మేనేజ్ చేస్తున్నారు, ఇవన్నీ. సో నేను అంటే ఒక proper DIML day in my life లాగా అయితే నేను ఇంకా ఏం షూట్ చేయట్లేదు. యాక్చువల్గా షూట్ చేయాలి అంటేనే కొద్దిగా టైం టేకింగే, టైం తీసుకొని షూట్ చేయాలి. ఇప్పుడు అంతా ఏంటంటే we're just going with the flow లాగా ఉందన్నమాట. బట్ డెఫినెట్గా I will try and take some DIML videos, day in my life videos అయితే నేను షేర్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు మీ రొటీన్ షేర్ చేయండి అట్లా అని. At the same time projects గురించి కూడా చాలామంది ఎంక్వైర్ చేస్తున్నారు. At the same time ongoing me work చూపించండి, మెటీరియల్స్ అట్లాగా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇవన్నీ. సో నేనేమనుకున్నానంటే ఇప్పుడు కరెంట్లీ ఒక ప్రాజెక్ట్ అయితే కొద్దిగా మనకి హ్యాండ్ ఓవర్కి దగ్గరలో ఒక ప్రాజెక్ట్ ఉందన్నమాట. సో నేను ఆ హ్యాండ్ ఓవర్కి దగ్గరలో ఉన్నప్పుడు మేము ఏమేమైతే చేస్తున్నామో ఇవన్నీ నేను చిన్న చిన్న బిట్స్ అండ్ పార్ట్స్గా అయితే షూట్ చేశాను. అంటే షార్ట్స్ లాగా పోస్ట్ చేద్దాము అన్నట్టుగా చిన్న చిన్న బిట్స్ అండ్ పార్ట్స్ అయితే నేను షూట్ చేశానండి. కాకపోతే ఈ వీడియోలో నేను ఏం షేర్ చేద్దాం అనుకున్నాను అంటే ఒక పర్టికులర్ ప్రాజెక్ట్ ఎలా షేప్ అవుతోంది అనేది అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇది విజయవాడలోనే మేము చేస్తున్న ఒక ఇంటీరియర్ ప్రాజెక్ట్ అనమాట. కేఎంసీ వివాన్ అని. అంటే విజయవాడ లోకల్గా ఉన్న వాళ్ళకైతే చాలామందికి అంటే ఇది one of the prestigious project లాగా అనమాట. విజయవాడలో వివాన్ అనేది చాలా పెద్ద, ఆల్మోస్ట్ ఒక 20 ఫ్లోర్స్ ఉన్న ఒక building, high rise apartment. At the same time దాని వెనకమాలే there are multiple villas లాగా కూడా. ఇప్పుడు మేము ఏదైతే చేస్తున్నామో అది అపార్ట్మెంట్స్లో చేస్తున్నాము. ఇదొక 3 BHK property అనమాట. 3 BHK దానికి మేము కంప్లీట్ ఇంటీరియర్స్, ఇది కూడా అడిగారు, మీరు ఇంటీరియర్స్ అంటే ఏమేమి ఇంక్లూడ్ చేస్తారు అని కూడా అడిగారు. ఇంటీరియర్స్లో మేము కంప్లీట్ టర్న్కి కూడా చేస్తామండి. ఇన్ the sense ఇప్పుడు మాకు జస్ట్ ఒక రా ఫ్లాట్ ఇట్లా మొత్తం ప్లాస్టింగ్ అంతా అయిపోయి ఇస్తే చాలు. మీకు రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఫ్లోరింగ్ కూడా చేస్తాము. అట్ the same time మేజర్గా సీలింగ్, ఎలక్ట్రికల్, లైటింగ్ వర్క్స్, తర్వాత complete wood work, modular and మనకు ఆన్ సైట్ జరిగే ఇంటీరియర్ వర్క్ కానివ్వండి, బెడ్స్, సోఫాస్, కుషన్స్ అండ్ కంప్లీట్గా మనకి పెయింటింగ్స్తో సహా పెయింట్స్ కూడా కంప్లీట్ చేసి, అంటే మీరు ఒక రా ఫ్లాట్ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మీకు కంప్లీట్లీ ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్గా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. సో మేజర్గా మేము అంత అది మా స్కోప్ ఆఫ్ వర్క్లో మేము తీసుకుంటాము. బట్ మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంతమంది అపార్ట్మెంట్స్లో ఉంటారు, ఆల్రెడీ మీరు పర్చేస్ చేసేటప్పటికే సీలింగ్ వర్క్ అయిపోయి ఉండొచ్చు. మరి మీరు ఓన్లీ వుడ్ వర్క్ చేస్తారా అంటే ఎస్, డెఫినెట్గా చేస్తాము. సో అట్లా అనమాట. మనం ఏంటంటే బట్ నా సజెషన్ ఎవరికైనా ఎలా ఉంటుంది అంటే, if in case మనం చేయాలి అనుకున్నప్పుడు సీలింగ్, ఎలక్ట్రికల్, వుడ్ వర్క్ ఈ మూడు అట్లీస్ట్ మనం కంబైన్ చేసుకోగలిగితే అడ్వాంటేజ్ ఏంటి అంటే డిజైన్లో మనం సీలింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా ట్రెండ్ ఎలా ఉంది అంటే మనకు మేజర్గా పెద్ద పెద్ద వుడ్ ప్యానలింగ్స్ ఇట్లా అంత సీలింగ్స్లో అంత హెవీ హెవీగా లేదనమాట. కరెంట్ ట్రెండ్ అంతా go with plain ceilings with మంచి ప్రొఫైల్ లైటింగ్. సో ఈ ప్రొఫైల్ లైటింగ్, ఈ ప్లేస్మెంట్ ఇవన్నీ మనం అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి అనుకుంటే సీలింగ్, ఎలక్ట్రికల్ అంటే లైటింగ్, ఎలక్ట్రికల్ అంటే కంప్లీట్ అని కాదు, lighting, ceiling, lighting, wood work ఈ మూడు మన స్కోప్లో ఇంక్లూడ్ చేసుకోగలిగితే అవుట్కమ్ అనేది బెస్ట్గా ఇవ్వగలుగుతాం అనమాట. సో బట్ ఈ పర్టికులర్ క్లయింట్కి కూడా మనం ceiling, lighting, wood work and పెయింట్స్తో సహా మనమైతే చేస్తున్నామండి. సో నేను ఈ వీడియోలో I wanted to share with you ఇప్పుడు కరెంట్ స్టేజ్ ఎలా ఉంది, ఏం వర్క్ జరుగుతోంది, ఎట్లా చేస్తున్నాం అనేది అయితే మీకు చూపించడానికి వీడియో షూట్ చేస్తున్నాను. సో ఫర్దర్గా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒకసారి వీడియోస్ చూసి బాగున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.
సో ఇది మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ వచ్చేసరికి రైట్ సైడ్ అంటే సోఫా బ్యాక్ సైడ్ ప్యానలింగ్ ఇట్లా కొద్దిగా నియో క్లాసికల్ స్టైల్లో ఇటాలియన్ బీడింగ్స్ అయితే క్లాడ్ చేసాము. అలానే ఆపోజిట్ మనకి టీవీ యూనిట్ వస్తుందన్నమాట. సో ఇంకా ఇక్కడ వర్క్ ప్రాసెసే కాబట్టి నేను చూపిస్తుంది. మనకి ఇక్కడ ఇంకా ఈ పీవీసీ షీట్ అది స్టిక్కింగ్ వర్క్ అంతా కూడా జరుగుతుంది. మొత్తం కట్ చేసి పెట్టేశారు, they have to stick అనమాట. అండ్ పైన వచ్చేసరికి మనం హెచ్టిహెచ్ఎంఆర్ తీసుకున్నాము. అండ్ ఇట్లాగా మల్టిపుల్ గ్రూవ్స్ అనేవి ఇచ్చి దీనికి డీకో వర్క్ అయితే రావాలి. అండ్ అట్లా కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ ఒక డైనింగ్ స్పేస్ వస్తుంది. డైనింగ్ స్పేస్ దగ్గర కూడా అంటే హాల్లో ఆ కంటిన్యూటీ మెయింటైన్ చేయడం కోసం అని చెప్పి కంప్లీట్గా నియో క్లాసికల్ స్టైల్కే వెళ్ళి ఇటాలియన్ బీడింగ్స్ ఇచ్చామన్నమాట. ఇటువైపు వచ్చేసరికి మనకి కిచెన్ వచ్చింది, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇప్పుడు ప్రాసెస్ అంతా ఏంటంటే మనకు కంప్లీట్గా బాక్సింగ్ మనకి వచ్చేసింది. అండ్ ఇటువైపు సర్వీస్ ఏరియా నుంచి గ్యాస్ పైప్ లైన్ కూడా తీసుకున్నాము. అంటే డైరెక్ట్గా అపార్ట్మెంట్ నుంచి ఒక లైన్ వస్తుంది, అది వాష్ ఏరియా వరకు వస్తుంది అనమాట. సో అది వచ్చేసరికి మనం ఇట్లా కింద నుంచి అంటే రేపటి రోజున ఏదైనా సర్వీస్ ప్రొవైడ్ చేయాల్సి వచ్చినా కూడా ఇది ఈజీగా ఉంటుందని చెప్పి నేను మీకు ఇప్పుడు మీకు అంటే ఎవరైనా ఇట్లా పెట్టించుకోవాలన్నా కూడా యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. సో మనకి గ్యాస్ పైప్ లైన్ అయితే ఆ విధంగా ఇచ్చామన్నమాట. అండ్ బాక్సింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ ప్లేస్లో మనకి రెఫ్రిజిరేటర్ కోసము స్పేస్ వచ్చింది. అలానే అక్కడ సైడ్ ఇంకొక బాక్స్ రావాల్సింది ఉంది. మీకు ఫర్దర్‌గా నేను చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి క్రాకరీ యూనిట్ వస్తుందండి. ఈ crockery unit is going to again be a combination of PVD ఒక షెల్ఫ్ వస్తుంది అక్కడ. అండ్ ఇటువైపు బాక్స్ ఉంది. ఇక్కడ ఒక సెమీ సర్క్యులర్ మిర్రర్ ఒకటి ప్లాన్ చేశాము. Going to the master bedroom. ఇది కంప్లీట్ వర్క్ ఇన్ ప్రోగ్రెస్ వీడియోనే. సో ఇంకా లైట్ కటింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ట్రాక్ లైట్ వస్తుంది. సో దానికోసం అని చెప్పి కటింగ్ అది జరుగుతుంది. అండ్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో ఇది వాకిన్ సారీ వాకిన్ కాదు, వార్డ్రోబ్ బాక్సింగ్ కంప్లీట్ అయింది. లైవ్ వర్క్లో టీవీ యూనిట్ చేస్తున్నాము. ఎందుకంటే టీవీ యూనిట్లో వచ్చేసరికి ఇక్కడ యాక్రిలిక్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కర్వ్ వస్తుంది. అంటే కొద్దిగా ఒక మంచి ప్యాటర్న్ క్రియేట్ చేయడం కోసం ఒక కర్వ్ తీసుకున్నామండి. ఈ కర్వ్ ఇవన్నీ వచ్చేసరికి ఫ్యాక్టరీలో మేక్ అవ్వడం జరగదు, అవి లైవ్గా వర్క్ జరగాల్సిందే అనమాట. సో లైవ్ వర్క్ అయితే చేపిస్తున్నాము. అండ్ ఆ వెనకమాల అంతా మనకి హెడ్ బోర్డ్ వస్తుందన్నమాట. మొత్తం కంప్లీట్గా కుషన్ వస్తుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. సో మనకి ఆపోజిట్ సైడ్లో we have 2 bedrooms అనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి ఆ బ్యాక్ సైడ్ వాల్ అంతా కుషన్ వర్క్ వస్తుంది. సో ఇట్లా ఈ సెమీ సర్కిల్స్లో హై ప్యాటర్న్లో మనం తీసుకున్నాము. అండ్ అగైన్ ఇక్కడ అంతా మనకి బాక్సింగ్ జరిగింది. ఈ రైట్ సైడ్ ఉన్న పార్ట్ మాత్రం మనకు కంప్లీట్గా కంపెనీ నుంచి ఫ్యాక్టరీ మేడ్ వస్తాయి. కింద డ్రావర్స్ ప్లాన్ చేసాము. ఇటువైపు ఉన్నదంతా ఏంటంటే అగైన్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కర్వ్ ఉంది. అదంతా కూడా అగైన్ లైవ్గా ఇక్కడ ఆన్ సైట్ జరిగిన వర్క్ అనమాట. ఆపోజిట్లో we have a TV sorry study వచ్చింది. పైన ఒక బాక్స్ అండ్ కింద ఒక మనకి లెడ్జ్ బాక్స్ వస్తుందన్నమాట. పైన వచ్చేసరికి మనకి అగైన్ లెడ్జెస్ లాగా వస్తాయి and different colour combination. And ఇక్కడ ఈ రూమ్లో వచ్చేసరికి కంప్లీట్గా ప్రొఫైల్ లైటింగ్ మాత్రమే తీసుకున్నాము. It turned out very well యాక్చువల్గా. అండ్ ఇటువైపు ఆపోజిట్లో వచ్చేసరికి మనకి గెస్ట్ బెడ్రూమ్ ఉంది. ఇక్కడ మనకి క్రాకరీ యూనిట్ ఏదైతే ఉందో ఇవన్నీ ఏంటంటే ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ ఇస్తున్నాము. మొత్తం స్ట్రిప్ లైటింగ్ అంటారు, ప్రొఫైల్ లైటింగ్ అంటారు. సో ఈ గ్రూవింగ్ అంతా కూడా ముందే మనం తీసుకొని పెట్టుకోవాలి. ఎలక్ట్రికల్లో కూడా మనం ముందే చూసి పెట్టుకోవాలన్నమాట, ఎక్కడెక్కడ ఏది వస్తుంది అని చెప్పి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్లో ఇట్లా ఎల్ షేప్ మాత్రమే వస్తుంది. ఆ పక్కన ఏదైతే ఎంటీ స్పేస్ ఉందో అక్కడ క్లయింట్ దగ్గర ఒక వర్క్ డెస్క్ ఉందన్నమాట. ఆ ప్లేస్ కోసం అని లీవ్ చేసాము. సో ఓవరాల్గా వర్క్ అయితే ఇట్లా జరుగుతుంది.
వర్క్ ప్రాసెస్ అయితే వన్ ఆఫ్ our ప్రాజెక్ట్లో అట్లా జరుగుతుందండి అట్ కేఎంసీ వివాన్. సో ఇది ఎందుకు చూపించానంటే మీకు జస్ట్ ఒక రా స్టేజ్లో వర్క్ ఎట్లా జరుగుతుంది అనే ఒక అప్డేట్ కోసం అని చేపించాను, మీరు అడిగారని. సో రెగ్యులర్గా ఇప్పుడు షార్ట్స్లో అయితే ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ ఎట్లా షేప్ అవుట్ అవుతుంది అనేది మీరు చూస్తారు. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఇట్లా అన్ని వర్కౌట్ చేసామన్నమాట. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. అలానే మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయి హ్యాండ్ ఓవర్ అయిపోయిన తర్వాత నేను మీకు ఒక ప్రాపర్ హోమ్ టూర్ వీడియో అయితే షూట్ చేసి నేను పోస్ట్ చేస్తాను. డెఫినెట్గా అది మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. అలానే ఇంటీరియర్ రిక్వైర్మెంట్ ఎవరికన్నా ఉంది ఏపీలో ఎక్కడైనా సరే, మీరు కనుక మాతో ట్రావెల్ చేసి మాతో చేయించుకోవాలి అనుకుంటే నేను మీకు కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అలానే స్క్రోల్ కూడా చేస్తున్నాను. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. 3Ds provide చేసి మీ రిక్వైర్మెంట్స్, మీ ఇన్పుట్స్ అన్నీ తీసుకొని we can take it forward. So ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye.